గత 45 సంవత్సరాల నుండి తెలుగువారిని బ్రహ్మాండంగా నవ్విస్తున్న మహానటుడు బ్రహ్మానందం. ఆయన పేరు చెప్తేనే తెలియని నవ్వు, తెలియని ఆనందం, తెలియని ఉత్సాహం ప్రేక్షకుల్లో ఏర్పడింది. ఆ స్థాయికి మీరు ఎదిగారు. ఈ రోజుటికి ప్రతి తెలుగువారి గుండెల్లో మీ యొక్క హాస్యానికి సంబంధించిన సీన్లు అలాగే ఇమిడి ఉన్నాయి. నేటికి మీరు నవ్విస్తున్నారు, సంతోషం. కానీ మీ స్థాయి మరిచి ఇటీవల స్టేజ్ మీద ఎక్కి మీరు చేస్తున్న ఆ ఉపన్యాసాలు ఎందుకో ఎబ్బెట్టుగా ఉన్నాయి, కొంచెం ఇన్కన్వీనియంట్గా ఉన్నాయి. అది మీరు గమనిస్తే సంతోషం. ఆ మధ్యలో బ్రహ్మ ఆనందం అనే మీ సొంత సినిమాలో కొడుకు హీరోగా ప్రీ రిలీజ్ ఈవెంట్లో చిరంజీవి గారిని ఆహ్వానించి చిరంజీవి వచ్చారు కదా అని చెప్పి చిరంజీవిని ఆకాశానికి ఎత్తేసి మిమ్మల్ని దాటిన హీరో లేడు ప్రపంచంలోనే, ప్రపంచంలోనే మీరు గొప్ప హీరో అని అంటూ ఉంటే ఆయన ఏదో తెలియ అట్లా నా పొగడే మీరు పొగడాలి, నేను వినాలి అన్నట్టు ఆయన నిలబడితే ఏంటది? సరే, అంతటితో ఆగారా? ఆ తర్వాత కన్నప్ప సినిమాలో మోహన్ బాబుకు మంచి విష్ణుకు విపరీతంగా పొగిడి మిమ్మల్ని మించిన వాడు లేడని ఆ దేవుడి సినిమా అంటారు, ఇంకేదో అంటారు. ఆ రకంగా వారిని విపరీతంగా ఎక్కడికో ఆకాశానికి ఎత్తేసి, అంతేకాకుండా అక్కడ చిరంజీవిని కాళ్ళు ముఖ్య ప్రయత్నం చేస్తే ఇక్కడ మోహన్ బాబుని కాళ్ళు ముఖ్య ప్రయత్నం చేసి మీ స్థాయిని దిగజార్చుకుంటున్నారు బ్రహ్మానందం గారు. అది తప్పు, అది గ్రహించండి. సరే, ఆ తర్వాత నిన్నటి ఈ వీరమల్లు, హరిహర వీరమల్లుకు మీరు ఏం చేశారు? ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు పవన్ కళ్యాణ్ను. ఏంది అవసరమా? మీ అనుభవం అంత లేదు, అతని వయస్సు. అతన్ని విపరీతంగా పొగిడి నేను నా స్థాయి ఇదే, నేను పొగడ్డమే సుమా, నా దగ్గర రావద్దు, నేను స్పీచ్ ఇస్తున్నాను, నేను పొగుడుతూనే ఉంటాను అని. ఇప్పుడు మీరు మైక్ ఎక్కుతానే లేకపోతే స్టేజ్ ఎక్కుతానే మైక్ పట్టుకుంటానే ప్రేక్షకుడు తెలియని ఒక ఎబ్బెట్, ఒక హేయ భావనతో చూస్తూ ఉంటాడు, ఇంక ఆయన మొదలుపెట్టేస్తాడు అని. అది అవసరమా? మిమ్మల్ని మీరు గౌరవించుకోవాలంటే కొంతమంది ఆ స్థాయిలో పొగడ్డం అవసరం లేదు. వాళ్ళు ఏం మీకంటే గొప్ప నటులు కారు, మీకంటే ఎక్కువగా అభిమానించేవారు వారికి లేరు. మీరంటేనే తెలుగు వారికి ప్రీతమైన అభిమానం. అభిమానాన్ని కొనసాగిస్తూ మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ మన యొక్క సాంప్రదాయాన్ని, అంటే విపరీతంగా పొగడ్డం గొప్ప కాదు అనే విషయాన్ని మీరు తెలుసుకుంటారని మీరేం అవివేకులు కారు. మీరు చాలా తానొప్పక ఇతరులు నొప్పించుకున్నట్టు చాలా తెలివిగా వ్యవహరిస్తున్నారు. కానీ అది అన్ని చోట్ల ఉపయోగపడదు. మీకు అభిమానించే వాళ్ళు చాలా బాధపడుతున్నారు. దయచేసి ఈ స్థాయి పొగడ్తను తగ్గించి మీ స్థాయిని కాపాడుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే మీరు మంచివారే, మీ మంచితనం బెడిసి కొడుతున్నది, కాపాడుకోవాల్సిన అవసరం మీకుంది. అందుకే మీ అభిమానులైన మనం అందరం కోరుకుంటున్నాము, దయచేసి కాపాడుకోండి.